మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఎంపీపీ హనుమన్న గారి స్వరూప నరేంద్ర రెడ్డి అధ్యక్షతన నిర్వహించిన సమావేశానికి మండల పరిధిలోని అధికారులు, ప్రజాప్రతినిధులు హాజరయ్యారు. గ్రామాలలో నెలకొన్న సమస్యలపై ఈ సమావేశంలో చర్చించారు. త్రాగునీటి సమస్య రాకుండా ప్రత్యేక చర్యలు చేపడుతున్నామని తెలిపారు. త్రాగునీటిని వృధా చేయవద్దని, వేసవి కాలంలో నీటి ఎద్దడి రాకుండా ప్రజలు సహకరించాలని సూచించారు. ఈ సందర్భంగా ఎంపీపీ స్వరూప్ నరేంద్ర రెడ్డి మాట్లాడుతూ, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ ప్రకారం 6 గ్యారంటీ పథకాలలో 5 పథకాలను ఇప్పటికే అమలు చేశామని, వాటిని క్షేత్రస్థాయిలో ప్రజలకు చేర్చే విధంగా అధికారులు, ప్రజాప్రతినిధులు పనిచేయాలని సూచించారు. ప్రజాపాలనలో తీసుకున్న దరఖాస్తుల ప్రకారం ప్రజలకు సంక్షేమ పథకాలను అందిస్తున్నామని ఆమె అన్నారు. గ్రామాల్లో విద్యుత్ సమస్యలు, త్రాగునీటి సమస్యలు లేకుండా అధికారులు ముందస్తు చర్యలు తీసుకోవాలని సూచించారు.
మన్నించి సర్వసభ్య సమావేశానికి విచ్చేసినటువంటి గారు, ఎంపీడీఓ గారు, వివిధ శాఖల అధికారులు, గౌరవ ఎంపీటీసీలు మరియు స్పెషల్ ఆఫీసర్లు, పత్రికా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ సర్వసభ్య సమావేశం మా పీరియడ్లో ఇదే చివరి సమావేశం అని నేను భావిస్తున్నా. నాకు ప్రతి సమావేశానికి కానీ ప్రతి కార్యక్రమానికి కానీ వెన్నంటి ఉండి సహాయ సహకారాలు అందించినటువంటి మా గౌరవ ఎంపీటీసీలకు మరియు వివిధ శాఖల అధికారులకు, పత్రికా సోదరులకు, ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇదే లాస్ట్ సమావేశం కాబట్టి అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ప్రతి పదవులు వస్తుంటాయి పోతుంటాయి, కానీ అందరూ ఇదే విధంగా కలిసి మెలిసి సహాయ సహకారాలతోని మండలాభివృద్ధి కానీ గ్రామాభివృద్ధి కానీ చేసుకోవాలని అధికారులకు కానీ ఎంపీ గౌరవ ప్రజాప్రతినిధులకు కానీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
శెట్టిపల్లి కళని కానీ ఇంకా కొన్ని విలేజ్లు చూస్తుంటే పెంచిన వాళ్ళకి ఆ కళ్ళకు రక్తం వస్తుంది, నీళ్లు కూడా కాదు. మరి అంత ఘోరంగా ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఇవన్నీ ఎండాకాలము అదే అదే అయితే ఎండాకాలం ఇప్పుడు అసలు పెంచిన ఉద్దేశం ఎందుకండి? ఎవరికైనా నీడ కోసము, తర్వాత మనకు ఆక్సిజన్ కోసం అని ఉన్నది. నేను జలాల్పూర్ కూడా అసలు ఎంత వాటిని చూస్తేనే వాటిని ఇట్లా మనం రోడ్డు నుంచి పోతుంటే ఇరువైపులా ఎర్రటి పూలతో ఎండాకాలమైనా కానీ మనకు అంత చక్కగా కనపడుతుండే.
జలాల్పూర్ దగ్గర అయితే భయంకరంగా కొట్టేసింది, భయంకరంగా కొట్టేసారు చెట్లు. కొమ్మలు కొట్టేస్తే వెళ్ళిపోయేది, సగం సగం కట్ అయిపోయింది.
వర్షాకాలం మంచిది, గ్రీన్ కలర్ మీరు కానుగ కానీ అవన్నీ ఎంత మంచి గ్రీన్ కలర్.
అంటే వాళ్ళకి మళ్ళీ సెకండ్ టైం పని పడుతుందని మళ్ళీ
మరి మీరు పెంచుతారా చెప్పండి? మీరు పెంచుతారా? ఇప్పుడు కట్ చేస్తున్నారు అంతగానో.
సరే, వైర్ల వరకు ఉంది అంటే కట్ చేస్తున్నారంటే అది ఎవరైనా ఒప్పుకుంటారు. నిర్దాక్షిణ్యం సార్, మొదలుకు కట్ చేస్తున్నారు. అరే మీ డిపార్ట్మెంట్ చెప్పండి. నేను ఇది నిజంగా ఆవేదనతో చెప్తున్నా. నేను ఇక్కడని కాదు, నేను ఇవాళ రిటైర్మెంట్ అవుతున్నా కావచ్చు, బట్ నాకు వేరే దగ్గర కూడా నిజాంపేట అక్కడ కూడా అదే పరిస్థితి. అరే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అని చెప్పులేదు, ఏం లేదు. ముందుగా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సార్, మేము ఏదైనా కొడుతున్నాం ఎంపీఓ గారు కానీ ఇక్కడ ఆఫీసుకి కానీ చేసిన తర్వాత అక్కడ సెక్రటరీ గారు ఉంటారు. నిజంగానే వైర్లకు ఇబ్బంది అయితే అది కూడా వాస్తవమే, ప్రాబ్లం అవుతుంది. కానీ మొత్తానికి మొదలు కొట్టడానికి అయితే ఇది అన్యాయం. మరి దానికి మీకే ఫైన్ వేయాల్సి వస్తుంది డిపార్ట్మెంట్. మీరు అందరు కూడా స్ట్రిక్ట్గా చెప్పండి.